నంద్యాల జిల్లా డోన్ మండలంలో వాన అద్భుతంగా కురుస్తున్నది. మీరు ఏ ఊర్లోకి వాన పడుతుందో ఒకసారి కామెంట్ పెట్టండి. రైతన్నలారా, మన భాష ఆ, పంచర్ సామాన్ షెడ్లో ఉన్నాం. ఈయన అంతా కార కొడుతున్నాడు. ఏమనంటే దేవుడే వాన కురిపిస్తాడు అంటాడు. దేవుడే వాన కురిపిస్తాడు కాదని లేదప్పా. నువ్వు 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 నాను ఆ?
మన గబ్బుల మాదిరి.
ఉతికి ఉతికి ఆరేస్తుంది చూడు వాన.
యూట్యూబ్ యూట్యూబ్
అవు,
లైవ్ మరి లైవ్ యూట్యూబర్
నీళ్ళ మేఘం, నీళ్ళ మేఘం మొత్తం.
ఆటగాడు పిల్లడు, ఆటగాడు ఆటగాడు.
ఆ? మా బిడ్డ ఫోన్ చేసా,
దానికి సాంగ్ పెట్టమండి, దానికి సాంగ్ పెట్టమంటే.
అల్లడుతుంది కదా. సాంగ్ అవసరం లేదు. కుంభ వర్షం అన్న డోన్లో మాత్రం మా ఊరు కూడా పడుతుందని మా కూతురు చెప్పింది ఇందాకనే.
మనం తినకంటే ఇప్పుడు పనికి రాలే కదా.
ఎవరిది
ఆ చేపల నుంచి
పని చేసా అట్లే మొండికి.
కాదు, అట్లనే ఆడు అటు వరకు కదా.
వాన భలే కురుస్తుంది కదా, పెద్ద వాన. అబో మెరుపుందా బో. రైతన్నలారా, మనకి ఏ ఊరికి పడుతుందో ఒకసారి చెప్పండి, అందరూ కామెంట్ పెట్టండి. నమస్తే.